ోధ్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపు ధన్యవాదాలు వారు ప్రెస్ మీట్ను కూడా కాసేపు ఆపి నాకు ఇచ్చినటువంటి సురేష్ గారికి నాకు ఈ హెల్ప్ చేసినటువంటి సతీష్ గారికి నాయకు లక్ష్మణ్ గారికి మీ అందరికీ నా నమస్కారాలు మిత్రులరా ముందుగా ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ప్రభుత్వ అవార్డులు నంది అవార్డులు ఇవాళ తెలంగాణలో గద్దరు ప్రజాయుద్ధానికి ఒక గద్దరు అవార్డులు పేరిట సీఎం రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ప్రకటించడం మామూలు ఆనందం కాదు వెరీ వెరీ హ్యాపీ అంటే ఇండస్ట్రీ యొక్క ఉనికిని గుర్తించి గౌరవించినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి టీంకి నా నమస్కారాలు అలాగే జాతీయ అవార్డు గ్రహీతలకి పై సురేష్ గారు జయరాజు గారి అవార్డులకి కాంతారా గారు అవార్డుకి అవార్డు గ్రహితలందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అయితే గద్దరు అవార్డులు ప్రకటించిందో అలాగే ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి నంది అవార్డులను కూడా మన చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రకటించాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా ఇక ముఖ్యంగా నేను మీ పాత్రికేయ మిత్రులందరిని ఎందుకు పిలిచానంటే ఎందుకు విజ్ఞప్తి చేశానంటే రీసెంట్గా ఇండస్ట్రీ మొత్తం పర్సెంటేజ్ కావాలని మ్యాక్సిమం ఎవ్ ఎయిటీ పర్సెంట్ అనే ఇష్యూ మీద చర్చలు జరుపుతూ బోధ్ ప్రొడ్యూసర్ కౌన్సిల్ అండ్ ఫిల్మ్ ఛాంబర్ అనేక చర్చలు జరుపుతూ కొనసాగిస్తాం దశలో ఎప్పుడు చర్చలు ఫలప్రదం అవుతాయా ఎప్పుడు సినిమా ఇండస్ట్రీలో పర్సెంట్ సిస్టమ్ వస్తుందా అని ఎదురు చూస్తే నాలుగు సగటు నిర్మాతలందరూ కూడా తీరని విఘాతం జరిగింది ఈ మధ్య రీసెంట్గా ఒక విషయం ఏంటంటే హరిహరి వీరమల్ల మీ సినిమాని ఆపడం కోసమే జూన్ ఫస్ట్ నుంచి బంధు ప్రకటిస్తున్నారు పర్సెంటేజ్ కానీ ఇవ్వకపోతే అనే మాట రావడం అనేది చాలా దుర్మార్గం ఇట్స్ ఏ ట్రాష్ అది ఉత్తిది అది అది కరెక్ట్ కాదు అందులో కుట్ర ఉంది ఆ కుట్రదారులు ఎవరు తెలుసుకోవాలి అని స్వయంగా పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి రావడం అనేది స్వయంగా సినిమాటోగ్రఫీ మంత్రి దుర్గేశ్వర్ మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు ఎందుకంటే మిత్రులారా రొడ్డుసర్ కౌన్సులు కానీ ఫిరుచాంపర్ కానీ అది సినిమా పరిస్థితులు పాలనా సంస్థలు ఆ రెండు సంస్థలు కూడా బంద్ ప్రకటిస్తూ ఇప్పుడు చెప్పాల డిషన్ సార్ గోయింగ్ అని చెప్పారు వాళ్ళు దట్టు ఇంకో విషయం చెప్తున్నా మీకు బంధు అనేది ప్రజాస్వామ్య ఒక బ్రహ్మాస్త్రం ఎవరైనా బంధు ప్రకటించే ముందు సినిమా ఇండస్ట్రీలో అకార్డింగ్ టు నామ్స్ మూడు వారాల ముందుగా తెలియపరచాలి ఇదిగో పలాన ఇష్యూ మీద మేము ఫైట్ చేస్తున్నాం అది ఇంకా కొలిక్ రాలేదు కాబట్టి మేము బంధువు ప్రకటించబోతున్నాం అనే విషయాన్ని నిర్మాతలకు మూడు వారాల ముందు తెలియపరచాలి దిస్ ఇస్ నామ్స్ ఇట్స్ మూడు వారాల ముందు తెలియపరిస్తే రిలీజ్ డేట్ ఎవరు ఇచ్చుకున్నారో మేము రిలీజ్ డేట్ ఇచ్చుకున్నామండి ఇదిగో రెండు వారాలు మేము రిలీజ్ చేస్తున్నామండి అని ప్రిపేర్ అయిన నిర్మాతలను ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసమే మూడు వారాల ముందు తెలియపరచాలి అకార్డింగ్ టు నామ్స్ సో జూన్ ఫస్ట్ని బంధు ప్రకటిస్తే ఒకవేళ జూన్ పన్నెండు అంటే రెండు వారాలు కూడా కాదు కదా ఏ రకంగా మీకు హరిహర వ్యాల మనకి అది వర్తింపు చేస్తుందండి అది కరెక్ట్ కాదు పవన్ కళ్యాణ్ గారి మీద ఎవరన్నా కుట్ర పంటారు తెలుగు చలనచిత్ర పరిశ్రమలు విశ్వవిఖ్యాత సార్వమా ఎన్టీ రామారావు గారు భారతదేశంలో ఎన్టీఆర్ మన తెలుగు జాతిని ఖ్యాతిని చేసిన మహనీయుడు యాజ్ ఎ పొలిటీషియన్ యాజ్ ఎ సీఎం లైక్ దిస్ ఎనీథింగ్ ఎల్స్ ఎంత గర్విస్తామో తర్వాత మళ్ళీ మంచి గొప్ప పేరు తెచ్చుకొని ఈ వేళ ఒక జనసేన పార్టీ పెట్టి ఈవేళ డిప్యూటీ సీఎం అయ్యారంటే వీఆర్ ప్రౌడ్ ఆఫ్ ఇట్ మన తెలుగు చిత్రం మొత్తం అంత గర్విస్తుంది అది హేష్ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి సల్యూట్ మేము పవన్ కళ్యాణ్ గారిని ఏ రకంగా దుర్బమానం కాం కానీ పవన్ కళ్యాణ్ గారు ఆపించిన ఆ రకంగా కరెక్ట్ కాదు రావడం ఓకే వచ్చింది అనుకోండి ఇష్యూ వస్తే మహాత్మా గాంధీ ఏమన్నాడు ప్రపంచ యుద్ధాలను కూడా చర్చల ద్వారా ఆపుతున్నాడైనా ఒక సీఎం ఒక డిప్యూటీ సీఎంగా మీరు ఒక సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి హరిహరి వేరే మళ్ళీ టాపిక్ మీరు ఎత్తకుండా ఓకే మీ ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు రండి మంచికుందాం రండి మారుకుందాం రండి అని చెప్పుకుంటూ ఒక పెద్ద రోల్ ప్లే ఉంటే ఒక చలనచిత్ర పరిశ్రమ బిడ్డగా మిమ్మల్ని మేము ఎంత గౌరవించేవాళ్ళం సార్ ఎంత బాగుంటుంది సార్ ఎంత బాగుంటుంది సార్ ఆ పని చేయండి సార్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే పర్సెంటేజ్ సిస్టమ్ వల్ల ఇండస్ట్రీ వాళ్ళ చాలా మేలు జరుగుతుందండి అండి పర్సెంటేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇండస్ట్రీ సగటు నిర్మాత మొత్తం కొలాప్స్ అయిపోతున్నారండి వాళ్ళు మీరు నమ్మం సార్ వై బికాస్ ఆల్ మాల్స్ పీవార్స్ మొత్తం ఇలాంటివన్నీ వచ్చేసిన తర్వాత సింగిల్ థియేటర్స్ ఇవాళ ఉనికి లేకుండా పోతుందండి తెలంగాణలో ఐదు వందలు ఉన్న సింగిల్ థియేటర్లు ఇవాళ రెండు వందలు వచ్చి వచ్చేసాయి వచ్చాయి ఆంధ్రప్రదేశ్లో ఐదు వందల పైన సింగిల్ థియేటర్లు ఇవాళ మూడు వందల పై వచ్చాయి సింగిల్ థియేటర్ లేకపోతే యొక్క ప్రేక్షకుల పరిస్థితి ఈవేళ మాల్స్లోని ఆటలోని ఇటువంటి సోకాడు థియేటర్స్లో రేట్స్ ఎంత ఉన్నాయి ఎంత బేపచ్చమైన రేట్స్ ఆడికి వెళ్ళి ఏదైనా పాప్కార్న్ తింటేనే ఐదు వందల రూపాయల డ్రింక్ రెండు వందల రూపాయల టికెట్ మొత్తం రెండు వందలు మూడు వందలు ఎలాగ అనుకుంటే సాగటు మా ప్రేక్షకుడు ఎక్కడ సినిమా చూడగలుగుతాడు ఏ రకమే ఎలాగలుగుతాడు ఈవేళ భారతదేశంలో సినిమా పరిశ్రమ అనేది సామాన్యుడికి వినోదం అలాంటి వినోదాన్ని సాగటు మనిషికి దూరం చేస్తుంది ఈవేళ బికాస్ ఆఫ్ దీస్ పాలసీస్ కాబట్టి సింగిల్ థియేటర్ని బతికించుకోవాలి దానికి పర్సంటేజ్ సిస్టమ్ కావాలి ఈ పర్సంటేజ్ సిస్టమ్ అనేది ఇప్పటి నుంచి కాదండి నేను ఎందుకు పర్సెంటేజ్ పెట్టానంటే సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ది ఇష్యూ ఇస్ గోయింగ్ ఆన్ ఈ పర్సంటేజ్ కావాలని కోరిన వాళ్ళు మేము కూడా ఒకటి నేను కూడా ఒకనండి ఆ రోజుల్లో మీరు నమ్మండి మిత్రుల కిఎన్ నాన్నగారు ఉన్నప్పుడే ప్రొడ్యూస్ కౌన్సిల్ అధ్యక్షుడిగా మేము విజ్ఞప్తి చేశాం కాలా సి కళ్యాణ్ గారు ఉన్నప్పుడు విజ్ఞప్తి చేశాం కాలా కేర్ ఉన్నప్పుడు విజ్ఞప్తి చేశాం కాలా అలాంటి దశలో మీరు నమ్మండి ఇదే ఫిలిం చాంప్ర ముందు టెంటర్లు వేసాం అక్కడ ఓ సురేందర్ రెడ్డి గారు ఓ నట్టి కుమార్ గారు ఓ మోహన్ గారు ఓ బెక్క వేణుగోపాల్ గారు నేను ఇంకా అనేక మందిని ఈ ఉద్యమాలు చేస్తున్నప్పుడు ఆదిశాశ్వరరావు గారు తమ్ముడు భరద్రాజు గారు కేఎస్ రామారావు గారు చదవాడు శ్రీనివాసరావు గారు అచ్చిరెడ్డి గారు కృష్ణారెడ్డి గారు పెద్ద పెద్దదూరు చందీభావం ప్రకటించారు ఎన్ని చేసినా ఏమీ కాల వెళ్ళి స్వయంగా నేను వెళ్ళి రామారాయణ గారు రికార్డ్ చేశా నారాయణ పర్సంటేజ్ సిస్టమ్ కావాలి అది మంచిది లీజ్ సిస్టమ్ ఉండకూడదు రెండు సిస్టమ్ ఉండకూడదు నేను ఇన్స్యస్ విత్ మాడతాను మూమెంట్ అన్నాడు రామాయణ నాడు గారు మహానుభావుడు కీర్చేసి స్ట్రీ అయ్యారు అప్పుడు ఫలపరం కాలా ఆ తర్వాత అల్లు అరవింద్ గారిని రికార్డ్ చేశాం నారాయణమూర్తి అందరం కదా విషయం మీద ఏది మంచిగా చేద్దాం అన్నాడైనా కానీ మంచిగానే పర్సంటేజ్ జరగల మళ్ళీ సూర్యుని నారంగా రిక్వెస్ట్ చేశాం అందరూ ఏం చెప్తే అదేమేం చేస్తామన్నాడైనా కానీ ఇది మంచి అరగల పర్సెంట్ సిస్టమ్ ఇంప్లిమెంట్ కాలా దిల్ రాజు గారిని రిక్వెస్ట్ చేసాం నిజంగా దిల్ రాజు గారు నేను పర్సెంట్ సిస్టమ్కి యాక్సెప్ట్ అడిగినా ఆ డేస్లో కానీ ఫలప్రదం కాలా ఆ టైంలో అప్పుడు ఇండస్ట్రీ పెద్ద మహానుభావుడు మా గురువు దాసారి ఇంట్లో మా గురువు గారు కెఎస్ రామారావు గారు తమ్ముడి భర్తరాజ్ గారు నేను సి కళ్యాణ్ గారు అందరం మీట్ అయ్యాం మీట్ అయిన తర్వాత విఎన్ఆర్ నాగేశ్వర డిస్ట్రిబ్యూటర్ ఫ్రమ్ తెలంగాణ పర్సెంటేజ్ సిస్టమ్ కావాలి ఏ సిస్టమ్ కావాలి ఆక్యుపేషన్ పర్సంటేజ్ కావాలని కొందరు ఫిఫ్టీ ఫిఫ్టీ కావాలని కొందరు ఇలా రకరకాలు ఆడుతున్నప్పుడు ఇది తప్పకుండా తేలుతాం ముందు పర్సెంట్ సిస్టమ్ పెట్టాలి రెండు సిస్టమ్ ఉండకూడదు లిస్ట్ మెత్తయ్యాలి అనే దాన్ని ముందు మీరు తీసుకురండి మేము విజ్ఞప్తి చేస్తే మా గురు దాసనాడు దాన్ని యాక్సెప్ట్ చేసారు ముందు తీసుకుని వెళ్ళారు కానీ ఫలప్రదం కావాలి ఇంప్లిమెంట్ కాలా ల్యాటర్ ఆఫ్ ఇండస్ట్రీ పెద్ద చిరంజీవి గారి వెళ్ళాం ఇది మీద రైట్ చేశాం విజ్ఞప్తి చేసాం టికెట్స్ రేస్ పెంచు చెప్పడం మనుషులు కానీ ఈశ్వరులో కానీ అయినా కృషి చేశాడు మనీ పర్ప్రదం కాదా సో దిస్ ఈజ్ ఎ వెరీ బిగ్ ఇష్యూ సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దిస్ పెర్సంటేజ్ సిస్టమ్ ఇస్ గోయింగ్ ఆన్ ఇస్ గోయింగ్ ఆన్ నాట్ క్లియరింగ్ అది కావాలి అలాంటిది ఈవేళ పర్సెంటేజ్ సిస్టమ్ కొలుపుకొచ్చే దసరో హరిహరి వీరమలకి దీనికి ఒక లింకప్ పెట్టి ఏమి సంబంధం అండి ఏమీ సంబంధం లేదు ఈ రకంగా దాన్ని చేస్తారని చెప్పి ఈ పర్సెంటేజ్ సిస్టమ్ అనే ఇష్యూని పక్క తోసేసేసి అరహర వేలు మనం ఫోకస్ చేయడం అంటే ఎంత దోహం ఉండేది అది కరెక్ట్ కాదండి అందుకని నేను మనస్ఫూర్తిగా ఇది ఫీల్ అయ్యి నేను చెప్పడం కోసమే నేను విజ్ఞప్తి చేస్తూ చెప్తూ పవన్ కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేస్తున్నా నేను చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేస్తున్నా దుర్గేష్ గారు విజ్ఞప్తి చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు మాట చెప్పారు ఇండస్ట్రీ వారు వచ్చి గవర్నమెంట్ ఏర్పాటు వచ్చి పలకరించచ్చు కదా మర్యాద పొరుగు కలవచ్చు కదా అన్నారు నేను సుభాష్ కలవాలి రాజులు మీరు కలుస్తాం కనుక విజ్ఞప్తి చేస్తున్నాం పూర్వకాలంలో రాజులు రాజుల దగ్గరికి ఏదైనా ప్రజలకు సమస్య వచ్చినప్పుడు ధర్మగంట కొడితే లోపలికి వెళ్ళేవారు దాని బిఫోరే రాజులే ప్రజల దగ్గరికి వెళ్ళేవాడు రక్తబండి పెట్టేవారు మీ ప్రజలకు ఏం సమస్య ఉండదు రండి చెప్పండి అని అడిగేవాడైనా అక్కడక్కడికి తీర్పు చెప్పేవాడు సాల్వ్ చేసేవారు ప్రజలకు మేలు చేసేవాడైనా ఇదిగో మా ఊరికి చెరువు కావాలి మా ఊరికి విద్య కావాలి మా ఊరికి వైద్యం కావాలి లైక్ దిస్ లైక్ లైక్ దిస్ అలాగా మీ మినిస్టర్లు కూడా అయిన వెంటనే ఇండక్షన్ పిలిచి ఏ రండి మీకు సమస్యలు ఉన్నాయి నేను ఏం చెయ్యాలి మేమేం చేయాలి అని చెప్తే మేము కూడా ఎంత వాళ్ళం అండి మేము మీ బిడ్డలు అండి స్టేట్ మేము మీకు హోటల్ వేసిన వాళ్ళమే మేము లెగ్ వాళ్ళమే మీ బిడ్డలు మేము హూ మస్ట్ బి రెస్పెక్ట్ పీపుల్ ద సేమ్ టైం హూ మస్ట్ రెస్పెక్ట్ ది గవర్నమెంట్ సో మై హంబుల్ రిక్వెస్ట్ దయించి ఈ పర్సెంటేజ్ సిస్టమ్ పక్కకి పెట్టేయకుండా పర్సెస్ సిస్టమ్ అనేది మెయిన్ ఇష్యూ కాబట్టి ఎందుకంటే ఆల్ మాల్స్ ఇవాళ ఆక్యుపై చేసే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఇయర్ టేకింగ్ కార్పొరేట్ సెటప్తో కూడుకొని ప్రైవేట్ సంస్థలు ఏమైతే ఉన్నాయో ఆ కార్పొరేట్స్ అందరూ కూడా వాళ్ళు దే ఆర్ కటింగ్ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ బట్ సింగిల్ థియేటర్కి ఏమైంది సింగిల్ థియేటర్ అందరూ వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఓ ఫ్యాషన్తో వాళ్ళు ఈ తల్లిని వాళ్ళు సినిమా అంటేనే తల్లి తండ్రి నిర్మాత తీసేవాడు చూసేవాడు ప్రేక్షకుడు దేవుడు ఇద్దరికి మధ్య సందార్గా చూపించే తల్లి సినిమా సినిమా హాల్ ఓ దేవాలయం ఆ దేవాలయాలు బాగుండాలి ఇవాళ ఎన్ని దేవాలయాలు కళ్యాణ మండపాలు అయిపోతున్నాయి ఎన్ని దేవాలయాలు ఇవాళ పడిపోతున్నాయి బికాస్ దిస్ సిస్టమ్ కాబట్టి మల్టిపుల్ నేషన్స్ ఈ ప్రైవేట్ కంపెనీస్ ఈ కార్పొరేట్స్ అందరూ వచ్చేసిన తర్వాత చిన్నచేపని పెద్ద చేప చిన్నమాయని పెదమాయాన్ని బెంగళ నాగేంద్రుడు మాయాబాజాలు ఆక్యుపాయింగ్ దేర్ ఆక్టోపస్ కాబట్టి చిన్న నిర్మాతని బతికించుకోవాలి సింగిల్ థియేటర్ని బతికించుకోవాలి ది సేమ్ టైం పర్సంటేజ్ సిస్టమ్ ఉంటేనే ఇద్దరు బాగుంటారు కాబట్టి దశలో పవన్ కళ్యాణ్ గారు నేను విజ్ఞప్తి చేస్తున్నా పర్సెంటేజ్ సిస్టమ్ ఉంచండి సార్ దాన్ని ఫిల్ఫిల్ చేయించండి సార్ అది ఎలా చేస్తే బాగుంటుందో ఆలోచించి దానికోసం వీటికి పెట్టి సక్సెస్ చేయించండి సార్ ఈ దశలో ప్రొడ్యూసర్ కౌన్సిల్ అండ్ ఫిల్మ్ ఛాంబర్ మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఆల్రెడీ మీరు విశాఖపట్లో మీటింగ్ అయ్యారు ఏ మీటింగ్ చేసుకున్నా సరే ఇరవై ఐదు వేల బట్టి రావణ కాష్టంలో కాలుతున్న ఏ పర్సెంటేజ్ సిస్టమ్ అయితే ఉందో దాన్ని మీరు మళ్ళీ పక్కకి కోసేయకుండా ఏదేదో దాన్ని అడ్డం పెట్టి దాన్ని మళ్ళీ అట్రస్ రాక చేయకుండా ఆ పర్సెంట్ సిస్టమ్ విషయంలో కొలుపుకొచ్చి ఇంప్రూవ్మెంట్ చేసి సగటు నిర్మాతను బ్రతికించండి అప్పుడే మా సినిమాలు చూస్తారు జనం లేకపోతే ఓటీటీలు చూస్తారండి వేళ మాలాడే జను రావాలి జనం రావాలంటే బడుగు బలహీన వరకు రావాలంటే ఎక్కడ వస్తారండి వాళ్ళకొంత డబ్బులు పెట్టి ద కాంట్ కమ్ ఆ ఓటీటీలో వస్తుందో చూద్దాంలే ఎన్ని సినిమాలు ఇవాళ బాగా ఆడుతున్నాయండి పర్సెంట్ సిస్టమ్ ఎంత తగ్గిపోయిందండి కాబట్టి సినిమా పథకాలను సగటు నిర్మాత పథకాలను ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఇండస్ట్రీ పథకాలన్నా మనం కూడా ఉండాలి సరే పర్సెంట్ సిస్టమ్ కావాలి ఆ సిస్టమ్ కోసం పెద్ద కృషి చేయాలి ఫిల్మ్ చాంబర్ అండ్ ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఆ విషయంలో నిర్ణయం తీసుకోవాలి కలవాలి అపాయింట్మెంట్ ఆనందం వచ్చండి మీరు వెళ్ళండి కలవండి మన డిమాండ్స్ చెప్పండి పర్సెంటేజ్ సిస్టమ్ కావాలి ఇంప్లిమెంట్ చేయండి అని విజ్ఞప్తి చేయండి అదే నా విజ్ఞప్తిగా భావిస్తూ ఇంకా రేట్లు వచ్చిందా థ్యాంక్ యూ మైకే ఆడదంటే ఇక ఈ రేట్లు విషయం మాట్లాడేసి నేను నిన్న పనిచేసుకుంటాను మేము డిస్టర్బ్ చేయనండి సురేష్ అన్న రేట్లు చాలా ఇంపార్టెంట్ అండి మీరు నమ్మండి భారతదేశంలో పంతొమ్మిది వందల అరవై ఒకటి తర్వాత థియేటర్లో ఏ రేట్లు పెట్టాలి ఎలా పెట్టాలి భారతీయుల యొక్క తలసరి ఆదాయాన్ని బట్టి జీవన ప్రమాణాలను బట్టి రేట్లు నిర్ణయించినప్పుడు గవర్నమెంట్ ఒక కమిటీని వేసి ఓ నేల ఓ పెంచి ఓ కుర్చీ ఓ బాల్కనీ లైక్ తరగతికు సృష్టించింది ఈవేళ నేల లేదు బెంచి లేదు ఒకటే క్లాస్ లేకపోతే రెండే క్లాసులు మొత్తం థియేటర్స్ మొత్తం ఆ రకంగా చేసేసారు ఓకే ఇక రేట్లు అనేది ఏమైతున్నాయో సిస్టమ్ ప్రకారం గవర్నమెంట్ ఏదైనా ఒక రేటు పెడితే ఆ రేట్ని అందరూ కూడా హాండర్ చేయాలి అలాగే హాండర్ చేయకుండా ఈ మధ్య కాలంలో చాలామంది భారీ చిత్రాలు తీసే నిర్మాతలు వాళ్ళు ఓ వేల కోట్లు పెడుతున్నారు ఓకే యాక్సెప్ట్ సెల్యూట్ కెపబులిటీ ఉంది పెడుతున్నారు మనం గర్విస్తున్నాం సంతోషమే కానీ అలా పెట్టే నిర్మాతలు చాలామంది ఏం చేస్తున్నారంటే మా సినిమాకి చాలా ఖర్చు అయిపోయింది కాబట్టి రిలీజ్ ముందు రేట్లు ఎక్కువ పెంచితే మేము సేఫ్ అవుతాం అని ఒకటి పెట్టడం వల్ల నిజం చెప్పండి తమ్ముళ్ళు నిజం చెప్తున్నాం ప్రేమగా ఆ రకంగా పెట్టడం వల్ల దాన్ని గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయడం వల్ల మామూలు హారం ధరగట్లా సగటు చిత్రానికి అలాగే ప్రేక్షకులకు డబ్బు ఎంతమంది దగ్గర ఉంటుందండి పేదవాడికి సినిమా ఉంటుంది అండి డబ్బు ఉన్నవాడికి సినిమా ఉంటుంది డబ్బు ఉన్నవాళ్ళు హ్యాపీగా చూడగలుగుతారు పేదవాళ్ళు ఎక్కడ చూస్తారండి అప్పు సప్పులు చేసి మరీ మరీ చూస్తారండి ఇంత రేట్లు పనిచేస్తే పాప్కార్ని బీబచ్చో రేట్ చూస్తే కనీసం వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఉంటేనే కానీ వేళ సినిమా చూడలేకపోతాడండి సో సగటు ప్రేక్షకుడికి వినోదం అనేది చాలా చౌకగా వచ్చే సినిమా ఈవేళ కాస్ట్ అయిపోతే ఈ రేట్లు పెట్టడం వల్ల అదేం ధర్మం ఉండి ఇదేం సంక్షేమ రాజ్యం అండి ది సిస్టమ్ ఆఫ్ ది గవర్నమెంట్ ఒక రేట్లు పెడితే ఎవరికైనా రేట్లు అలాగే హానర్ చెయ్యాలి వై బికాస్ మీరు భారీ బట్లు పెడుతున్నారు పెట్టుకోండి మీరు గొప్ప తీస్తున్నారు తీయండి మేము గర్విస్తున్నాం ప్రేక్షకులుగా ఏమి ఎందుకండి సినిమా బాగుందో లేదా దట్స్ ఆల్ సినిమా బాగుంటే చూసాడు అప్పుడు చూడవు రేట్లు పెట్టడం పెట్టకపోవడం అనేది మీ ఇంట్రెస్ట్ పడి ఉంటుంది భారీ సినిమాలు తీస్తున్నారు ఓకే సెల్యూట్ దాన్ని వాళ్ళ మీద వృత్తకూడదు బాగుంటే ఆ డబ్బులు వాళ్ళు ఏం పెడుతున్నారు ఆ డబ్బుతో కోట్లాది కోట్లు సంపాదించచ్చు ఉదాహరణ హాలీవుడ్లో టెన్ కమాండ్మెంట్స్ సెషల్పిటీ ఇమిలీ తీశారైనా మామూలు బడ్జెట్ తీ వేలాది కోట్లు సినిమా తీశాడైనా అండ్ పెనహార్ వేలాది కోట్లు తీశారు ఆ సినిమాలు మీరు నమ్మండి రెండు సినిమాలు కూడా హిట్స్ అండ్ గాన్ విత్ ద విండ్ ఆ సినిమాకి ఆ రోజులను కోట్ల కోట్లు ఖర్చు అయితే కోటాని కోట్లు చేసి మీరు నమ్ముతారా తమ్ముళ్ళారా గూడ్సు బోళ్లల్లో డబ్బులు తీసుకొని వెళ్ళేవారు అదే రేట్లు మేము టెన్ కమాండ్మెంట్ తీసాం మేము బెనహార్ తీసాం చాలా ఖర్చు పెట్టాం కాబట్టి రేట్లు పంచండి అని అడగ అడగలా కమ్ టు హిందీ ఫీల్డ్ కేసీఫ్ మొగలేదాం అని జీపీ సిఫ్ గారు సోలే మామూలు సినిమాలో మొఘల మీరు నమ్మండి నైన్ ఇయర్స్ తీసాడేనా అప్పు సొప్పు మొత్తం పేపర్ మామూలు బడ్జెట్ కాదు ఆ సినిమా రిలీజ్ అయ్యే ముందు నేను చాలా అప్పు సొప్పులు అయిపోయాను నైన్ ఏల్స్ పట్టింది చాలా కోట్లు పెట్టేశాను నాకు రేట్లు పెంచండి అని కేఆర్ గారు అడగలా సిస్టమ్ ఈ రెస్టేటర్ సిస్టమ్ ఏం రేట్లు ఆ రేట్లో సినిమా రిలీజ్ చేశాడేనా మీరు నమ్మండి సినిమా పేపర్స్ హిట్ నమ్ముతారా తమ్ముళ్ళరా బెన్హార్ అండ్ టెన్ కమాండ్మెంట్స్ గూడ్స్ బళ్ళల్లో డబ్బులు లాభాలు తీసుకుని వెళ్తే లారీల్లో లాభాలు తీసుకుని నాడు కేఆర్ సిఫ్ గారు మొఘలైజాం అంటే సినిమా బాగుంటే లాభాలు వస్తాయి మీరు ఎన్ని కూటల్ని పెట్టండి సో కమ్ టు తెలుగు ఫీల్డ్ లవ్ కుషా శంకర్ రెడ్డి గారు తీశారు ఐదేళ్ళు పట్టింది నాకు ఐదేళ్ళు పట్టింది నాకు చాలా ఖర్చు అయిపోయింది అని శంకర్ రెడ్డి గారు రేటు అడగలా సినిమా రిలీజ్ అయింది మీరు నమ్ముతారా ఫైవ్ ఇయర్స్ పైన సినిమా ఇప్పుడు దాకా లవ్ కుసిన మిత్ర హిట్లేదు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఆయన అడగలా డబ్బులు రేటు మంచిగా అడగలా ఏ రేట్లు ఉన్నాయో ఆ రేట్లోనే ఆయన సినిమా రిలీజ్ చేశాడు మీరు నమ్ముతారు తమ్ముళ్ళరా ట్రక్కుల్లో లాభాలు వచ్చాయి బర్లల్లోల్లో డబ్బులు వచ్చాయే షోలే జీపీ పుకేరారు కదా ట్రక్కులో లాభాలు చూసుకున్నాడు నేను కాబట్టి సినిమా బాగుంటే జనం వస్తారండి మీరు ఇలా రేట్లు పెంచేసుకుంటా ఒక వన్ వీక్ ఇలా చేసేసి మళ్ళీ మానేస్తా ఓ థియేటర్కి నేను ఆటో మీద ట్రావెల్ చేస్తున్నప్పుడు తమ్ముడు మన సినిమా చూసేవాళ్ళ తమ్ముడు ఏ సినిమా చూసామంటే సినిమా చూడాలి ఉందండి కానీ చాలా రేట్లు పెట్టేసారండి ఫస్ట్ వీక్ నా ఫేవరెట్ యాక్టర్ కన్నా డబ్బులు లేవు అప్పు చేయాలంటే కష్టం ఉంది చూడలేకపోతున్నానండి ఆ రకంగా ఎంత డ్యామేజ్ అవుతుంది సినిమాకి ఎందుకంటే రేట్లు పెంచుతారు ఒక నామ్స్ ఉన్నాయండి హ్యూమ సరస్వతి నామ్స్ హ్యూమ ద సిస్టమ్ అండ్ అన్నిటిని మించి సంక్షేమ రాజ్యం ఉంది ఏ సగటు ప్రేక్షకుడున్నాడో ఆ సగటు ప్రేక్షకుడు భారతదేశంలో సినిమా వినోదం ఆ వినోదం దూరం చేయకండి ఈ రకంగా పెట్టి సో దిస్ ఈస్ ఒక మాల్ ప్రాక్టీస్ ఒక రకంగా చెప్పాలంటే దిస్ ఈస్ ఏ మేము నమ్మని తమ్ముళ్ళరా ఈ బాధ్యతలు చేస్తున్న నిర్మాతలు గవర్నమెంట్ బ్లాక్ మార్కెటింగ్ ఇన్ ది నింగ్ ద రేట్స్ కరెక్ట్ కాదు అలా పెంచకుండా అందరూ గోగులాబ్ సిస్టమ్ పెట్టి సగటుని మాత్రం బతికించి పర్సెంటేజ్ సిస్టమ్ కాపాడండి అది రుచిగా చేయండి ఆ రకంగా మీరు అందరూ పెద్దలందరూ కూర్చొని బాగా మేలు చేయండి ఇది నా విజ్ఞప్తి థ్యాంక్స్ అలాట్ ధన్యవాదం అండి మీకు థ్యాంక్స్ అలాట్